42% బీసీ రిజర్వేషన్ల అమలు కోసం శనివారం నాడు తెలంగాణ రాష్ట్రం అంతటా బంద్కు పిలుపునియడం జరిగింది. బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు లభించేలా చర్యలు తీసుకోవడం కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యమని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన లక్ష్యంగా రాష్ట్ర బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపుతో నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నందు బీసీ బంద్లో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్ఫూర్తితో భారత్ జోడో యాత్రలో ఆయన ఇచ్చిన హామీని మేరకు తెలంగాణలో కులగణనను విజయవంతంగా పూర్తి చేశామని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తుందని, దశలవారీ చర్యలు చేపడుతుందని చెప్పారు. ఈ ధర్నాలో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన నాయకుడు మరి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ బాధ్యతను నేను తీసుకుంటాను అని చెప్పేసి అగ్రవర్ణాలని అందరు మాట్లాడుతున్నా, ఎవరు వారించినా కూడా నేను రాహుల్ గాంధీ గారు చెప్పినది ఇక్కడ ఉన్నటువంటి బీసీలు ఏదైతే కోరుకుంటున్నారో దానికి మద్దతు ఇవ్వడమే కాదు, దీన్ని అమలు చేసి తీర్థమని చెప్పేసేసి కంకణం కట్టుకొని కులగణన చేయించేసేసి మరి ఎంత సంఖ్య ఉందో దానికి అనుగుణంగా రిజర్వేషన్ తీసుకురావాలని మరి అసెంబ్లీలో మరి ఏకగ్రీవంగా దాన్ని ఆమోదించి అంటే గవర్నర్కు పంపించి ఆ తర్వాత మరి రాష్ట్రపతికి చాలా లేటుగా పంపించినారు. కానీ ఈరోజు ఎవరి చేతిలో ఉంది, ఎవరు చేయాలి, మరి బాగా ఆలోచన చేయాలి. ఇక్కడ మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా మాట్లాడుతున్నారు. అందరి ఆలోచన కూడా అదే, కేంద్రానికి పంపించిన తర్వాత పార్లమెంట్ లో ఆమోదించి రాష్ట్రపతికి పంపించినట్లయితే అది బిల్లు పాస్ అయ్యి మంచిగా చక్కగా ఎవరైతే ఏదైతే కోరుకుంటున్నారో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి బీసీలకు న్యాయం జరిగే విధంగా ఉన్నది. మరి అది వాళ్ళు చేయకుండా నాన్స్ ధోరణి పెట్టి మరి ముందుకు వెళ్లకుండా వెనక్కి రాకుండా అలా ఆపిపెట్టిండ్రు. ఇక్కడ
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు చట్టబద్ధత కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ప్రయత్నం కూడా ఎక్కడ కూడా లోపం జరగకుండా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం కార్యక్రమం జరిగింది. కులగణన చేయడం జరిగింది, కమిషన్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, శాసనసభలో తీర్మానం చేయడం జరిగింది, దాని ప్రకారం గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత గవర్నర్ దాన్ని ఆపడం జరిగింది. తర్వాత రాష్ట్రపతి ఆపి ఇప్పటి వరకు కూడా నిర్ణయం తీసుకోలేదు. దానిపైన మళ్ళీ కోర్టుకు వెళ్ళి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది, తర్వాత సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది. అంటే అన్ని రకాల రాష్ట్ర శాసనసభకు ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ప్రభుత్వం అన్ని అధికారులు ఉపయోగించి దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరిగింది. కానీ ఈ రోజున దీన్ని అడ్డుకుంటున్నటువంటిది మొదటి దోషి ముద్దాయి బీజేపీ. ఎందుకంటే గతంలో ఇదే పరిస్థితి తమిళనాడులో వచ్చినప్పుడు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు పార్లమెంటులో రాజ్యాంగాన్ని సవరించి నైన్త్ షెడ్యూల్ చేర్చి ఆ రాష్ట్రానికి అది ఇవ్వడం జరిగింది. ఇలా దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, అధికారంలో ఉంది. బీజేపీ ప్రభుత్వం కూడా దీనికి చట్టబద్ధత కల్పించడం కోసం రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో సవరించి అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశంలో ఈ 75 సంవత్సరాలు 120 సందర్భాల్లో రాజ్యాంగాన్ని మార్చుకోవడం జరిగింది. మరి 4 కోట్ల ప్రజల ఆకాంక్ష, ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు. మరి ప్రజలందరూ కోరినప్పుడు ఎందుకు బీజేపీ ఈ పని చేయటం లేదు? మొదటి దోషి బీజేపీ. మళ్ళీ ఉల్టా చోర్ కోత్వాల్ కూడా అంటే అన్నట్టుగా బీజేపీ పార్లమెంట్లో దాన్ని సవరించకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని, బీసీల్ని ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తూ, కోర్టుల చుట్టూ తిప్పే కార్యక్రమం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. మళ్ళీ ఈ రోజు వచ్చి వాళ్ళు ధర్నాలో జేఏసీ పేరు మీద వాళ్ళు వచ్చి పాల్గొంటే ఇదెక్కడి దొంగే దొంగ నాల్సినట్టుగా ఉంది. ఇదెక్కడి పద్ధతి? ఇదెక్కడి నిజాయితీ? ఇంత దిగజారుడుతనం ఉంటుందా? అట్లనే గడిచిన 10 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో ఎన్నికలు జరిపినప్పుడు ఎందుకు ఈ యొక్క కులగణన చెయ్యలేదు? ఎందుకు 42% కోసం ప్రయత్నం చెయ్యలేదు? ఎందుకు 23 శాతానికే కుదించి ఆనాడు ఎన్నికలు జరిపింది? ఇదే పని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనినే గడిచిన 10 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ చేసి ఉండి ఉంటే, కేసీఆర్ చేసి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఇప్పటికే ఒక రూపం వచ్చేది కదా. ఎట్లయితే తెలంగాణ రాష్ట్రాన్ని యావత్ సమాజం సంఘటిత తెలంగాణ సాధించుకున్నామో, ఈ బీసీ రిజర్వేషన్ సాధించుకోవడానికి కూడా ఈనాడు సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వం చాలా అన్ని చేస్తా ఉంది. రెండు తోడు దొంగలాగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క బీసీ 42 శాతాన్ని అడ్డుకునే కార్యక్రమం చేస్తా ఉంది. కాబట్టి ఇలా ప్రథమ ముద్దాయి దోషులు బీజేపీ, బీఆర్ఎస్ తప్ప కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిగా, నిజాయితీగా చేస్తా ఉంది. ఎన్నిక జరపాలంటే కాంగ్రెస్ పార్టీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు 2 నెలలకు జరుపు కదా. న్యాయం చేయాలి, బీసీలకు న్యాయం చేయాలని చెప్పని 2 సంవత్సరాల నుంచి కులగణన చేయడానికి సంవత్సరం పట్టింది. ఇవాళ చట్టాలు కోర్టు చుట్టూ తిరుగుతా ఉన్నాయి. ఇప్పుడు 2 సంవత్సరాలు గడుస్తా ఉంది. అంటే చిత్తశుద్ధి నిజాయితీ ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం.